నేడు మే 23న ఓటీటీలో నాలుగు తెలుగు సినిమాలు విడుదల అయ్యాయి. హారర్ నుండి కామెడీ వరకు విభిన్న జోనర్ల సినిమాలు ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఈ సినిమాలు ఏవి, ఎక్కడ చూడాలి అనే వివరాలను తెలుసుకుందాం. ఓటీటీలోకి ఇవాళ ఒక్కరోజే తెలుగు భాషలో నాలుగు సినిమాలు డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చేశాయి. Horror, comedy, action, mystery thriller వంటి నాలుగు విభిన్న జోనర్స్లో ఉన్న ఆ సినిమాలు ఏంటి, వాటి ఓటీటీ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. కోర్టు సక్సెస్ తర్వాత ప్రియదర్శి నటించిన సినిమా సారంగపాణి జాతకం. పాపులర్ డైరెక్టర్ మోహనకృష్ణ ఇంద్రగంటి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో రూప కొడువాయూర్ హీరోయిన్గా చేయగా, వివేక్ సాగర్ మ్యూజిక్ అందించారు. ఏప్రిల్ 25న థియేటర్లలో విడుదలైన సారంగపాణి జాతకం సినిమాకు మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయి. కానీ, కామెడీ ట్రాక్ బాగుందని ప్రశంసలు తెచ్చుకుంది సారంగపాణి జాతకం. తెలుగు కామెడీ థ్రిల్లర్ మూవీగా వచ్చిన సారంగపాణి జాతకం ఓటీటీ రిలీజ్ అయింది. నేటి నుంచి అమెజాన్ ప్రైమ్లో సారంగపాణి ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. సుమారు నెల రోజుల గ్యాప్లో ఓటీటీ రిలీజ్ అయిన సారంగపాణి జాతకం తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో అందుబాటులో ఉంది. నందమూరి కళ్యాణ్ రామ్, విజయశాంతి తల్లి కొడులుగా నటించిన emotional action thriller movie Arjun son of Vyjayanthi. ఇది వరకే అమెజాన్ ప్రైమ్లో Arjun son of Vyjayanthi OTT streaming అవుతోంది. ఇవాళ మరో ఓటీటీలోకి ఈ సినిమా డిజిటల్ ప్రీమియర్కు వచ్చేసింది. Aha లో Arjun son of Vyjayanthi OTT release అయింది. శుక్రవారం నుంచి Arjun son of Vyjayanthi OTT streaming అవుతోంది. ఇక ప్రదీప్ చిలుకూరి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో సాయి మంజ్రేకర్ హీరోయిన్గా చేసింది. అమెరికన్ హారర్ థ్రిల్లర్గా తెరకెక్కిన cinema Fear Street Prom Queen. Fear Street book సిరీస్లోని నవల ఆధారంగా ఈ మూవీని రూపొందించారు. మాట్ పామర్ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఫియర్ స్ట్రీట్ ఫిల్మ్ సిరీస్లో నాలుగోది. ఈ మూవీ అంతా షాడిసైడ్ హైస్కూల్ ప్రోమ్ క్వీన్ పోటీల నేపథ్యంలో సాగుతుంది. హారర్, క్రైమ్ ఎలిమెంట్స్ ఉన్న ఫియర్ స్ట్రీట్ ప్రోమ్ క్వీన్ ఓటీటీలోకి ఇవాళ వచ్చేసింది. మే 23న Netflix లో Fear Street Prom Queen OTT release అయింది. ఇంగ్లీష్తో పాటు తెలుగు, హిందీ, తమిళం వంటి నాలుగు భాషల్లో Fear Street Prom Queen OTT streaming అవుతోంది. హాలీవుడ్లో తెరకెక్కిన espionage mystery thriller movie Inheritance. Neil Burger దర్శకత్వం వహించిన ఈ సినిమాలో Phoebe Dynevor main lead role చేసింది.
Lady oriented spy action thriller జోనర్గా వచ్చిన ఇన్హెరిటెన్స్ ఓటీటీ స్ట్రీమింగ్కు ఇవాళ వచ్చేసింది. లయన్స్ గేట్ ప్లేలో తెలుగు, ఇంగ్లీష్, హిందీ, తమిళం వంటి నాలుగు భాషల్లో ఇన్హెరిటెన్స్ ఓటీటీ రిలీజ్ అయింది. చివరగా, నాలుగు విభిన్న జోనర్ల సినిమాలు ఒకే రోజున ఓటీటీలో విడుదల కావడం తెలుగు సినిమా ప్రేక్షకులకు పండగే. మీకు నచ్చిన జోనర్ సినిమాను ఆస్వాదించండి.